ఈరోజైతే మనం ఒక ప్లేస్‌కి వెళ్ళిపోతున్నాము. అది రాజస్థాన్ స్పెషల్ Sweet Ghevar. ఇది ఇక్కడ ఈ 1 మంతే చేస్తారు సంవత్సరం మొత్తం మీద. సో, ఇది ఎక్కడ దొరుకుతుందంటే మనకి బేగం బజార్‌లో దొరుకుతుంది. షాప్ పేరైతే నేను తర్వాత చెప్తాను చూడండి. చూసారు కదా ఎట్లా చేస్తున్నారో, పెద్ద పెద్దగా సమ్ ఐరన్‌వి రౌండ్‌వి పెట్టి అందుట్లో మిల్క్ లాంటిదో సమ్ పిండి ఫ్లోర్ మిక్స్ చేసి చేస్తున్నారు. అయి ఇలా డీప్ ఫ్రై అయిపోయినాక ఇలా తీసి పక్కన పెడతారు. ఆయిల్ అంతా కిందకి వడిలిపోయినాక ఇలా పక్కన పెడతారు. సో, పెద్దదైతే 300, చిన్నవైతే 400 అంట. నేనేమో చిన్నవి ఒక 5 తీసుకున్నాను. చూడండి, ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ చేస్తున్నారు. దాని పైన మలాయ్ వేశారు. ఇప్పుడేమో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాడు. బాదం అయన్నీను. మరి అదేంటో తెలీదు నాకు. సమ్ ఆరెంజ్ కలర్ స్వీట్ ఏదో అలా లైట్‌గా వేశారు. చూసారు కదా, మంగల్ చంద్ మహారాజ్ షాప్ పేరు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మా! ట్రాఫిక్ ఉంది. చాలా ట్రాఫిక్ ఉంది. అసలు వెళ్ళకూడదు బేగం బజార్‌కి. మాక్సిమం అవాయిడ్ చేస్తాం. కాకపోతే ట్రాఫిక్ వల్ల చాలా లేట్ అయిపోయింది. చూడండి, ఈవినింగ్ అయిపోయింది. మేము ఆఫ్టర్‌నూన్ వెళ్తే ఈవినింగ్ అయింది. అది కూడా సన్‌సెట్ కూడా అవుతుంది ఇంకా. చలైతే లైట్ లైట్‌గా పెరిగింది. ఇంకా ఇంటికి వచ్చేసి ఓపెన్ చేసి చూసాము. ఏమీ అవ్వలేదు. ప్యాకింగ్ అయితే అట్లాగే ఉంది. మనం వేఫర్స్ తింటాం గదా! వేఫర్‌లా ఆ టైప్‌లో ఉంటది. కాకపోతే ఇది కొంచెం వేరింగ్ కొంచెం హార్డ్ ఉంటుంది. కాకపోతే ఈ మలాయ్ వేసేసరికి ఏంటంటే కొంచెం సాఫ్ట్‌గా కూడా అయిపోతుంది. నేను తిని చూసాను. Sweet too much sweet. నేనంత స్వీట్ లవర్‌ని కాదు కనుక ఓకే. స్వీట్ లవర్స్‌కైతే పర్ఫెక్ట్.